రే కెమెరామ్యాన్, లైట్ ఆన్ చేసావా లేదా? నా మ్యాజిక్ అందరికీ కనిపించాలి. ఈ మీటింగ్ కి పిలవడం ఎందుకు, ఇట్లా అవమానించడం ఎందుకు? ముందే నాకేం చెప్పాలో కొంచెం కూడా అర్థం కావట్లేదు. నేనైతే ముందే చెప్తున్నా, కెమెరా సైడ్ తప్ప అన్ని దిక్కులో చూస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం. ఇదేంటిది, నన్ను కాకుండా ఇంతమందిని పిలిచారా? సరేలే, మీరెంతమందిని పిలిచినా కూడా నేను చేసేదే చేస్తా. నా మ్యాజిక్ షోకి వచ్చిన ప్రేక్షకులారా, చెప్పండి, చిన్న మ్యాజిక్ చేయాలా పెద్ద మ్యాజిక్ చేయాలా?
అబ్బో,
Choice is yours. All in one, A to Z అన్ని మ్యాజిక్లు చేస్తాను. నిన్ను కూడా మాయం చేస్తాను అవసరమైతే. ఇప్పుడు చూస్తావా, ఒక మ్యాజిక్ చేస్తాను. ఇక్కడ హఠాత్తుగా మెరుపులు తెప్పిస్తాను. ఇప్పుడు కొంచెం ఆకాశంలో మెరుపులు బిజీగా ఉన్నాయి కాబట్టి ఇంకొక మ్యాజిక్ చేసి చూపిస్తాను. ఓ, కొంచెం బట్టలు లూజ్ అయినట్టున్నాయి. నేనెప్పుడు ఒకే టైలర్ దగ్గర కుట్టించుకుంటాను, కానీ కొంచెం ఈసారి క్లాత్ ఎక్కువ ఇచ్చాను, ఎక్కువ ఉంది కదా అని మరీ లూజ్ గా కుట్టాడు. నేను బట్టల్లో కూడా మ్యాజిక్ చేయగలను. నాకు తెలుసు మీరు మాటలు తప్ప నేను మ్యాజిక్ చేయట్లేదు అనుకుంటున్నారు. ఇప్పుడు చూడండి. ఏ చూసావా ఎట్లుంది మ్యాజిక్? పోలా అద్దరి పోలా, కళ్ళు తిరిగి పోలా. మ్యాజిక్ అంటే నాదే. నా మ్యాజిక్ చూసి నాకే కళ్ళు తిరిగినాయి. దయచేసి నాకు నిమ్మరసం తెప్పించండి రా బాబు, మీకు దండం పెడతాను ప్లీజ్. ఈ ఒక్కసారి నిమ్మరసం తెప్పించండి, డబ్బులు లేవు కొనుక్కోవడానికి. ఏం ఆలోచిస్తున్నారు? నిమ్మరసం తెస్తారా తేరా? ఏదో ఒకటి చెప్పేడవండి, కనీసం నీళ్ళైనా తాగుతాను. కావాలంటే ఇంకొక మ్యాజిక్ చేస్తాను.
అయ్యో, ఇదేం దిక్కుమాలిన మ్యాజిక్, నా మొహం ఇలా మారిపోయింది.
అదేంటి, నేనేదో చేద్దామనుకుంటే ఏదో అయ్యింది, కవర్ చేసుకోవాలి. అరే, ఇది జంబాలకిడి పంబ మ్యాజిక్. అద్దరిపోలా పోయింది. నేను ఇంత పెద్ద మ్యాజిక్ చేశాను కదా, ఇప్పుడైనా నిమ్మరసం ఇవ్వండి. <laughs> ఇవ్వరు, నాకు అర్థమైంది. ఇంకో మ్యాజిక్ చేసుకొని నా నిమ్మరసం నేనే తెచ్చుకోవాలి. మీరు నాలాంటి ఎలిజబెత్ రాణికి సమానమైన ఆర్టిస్ట్కే నిమ్మరసం ఇవ్వలేదంటే మీరింకా ఎవ్వరికి ఇవ్వరని నాకు అర్థమైంది. నేను బ్రతికుంటే మరొక మ్యాజిక్ షోలో నిమ్మరసం తాగుతూ మ్యాజిక్ చేస్తానని మాటిస్తున్నాను. మరి ప్రేక్షకులారా, వీడియోనైతే లైక్ చేసి, కామెంట్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.